హలో, హాయ్, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి uthappam అండి. ఇడ్లీ పిండి తయారు చేసుకున్నప్పుడు రెండు రోజులు మించి ఇడ్లీ సరిగ్గా రాదు కదండి. అలాంటప్పుడు మిగిలిపోయిన పిండితో కారం uthappam ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇడ్లీ పిండిని తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తురుముకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ పిండిలో సాల్ట్ యాడ్ చేసుకుని ఉంటే మళ్ళీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. అన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. Two to three tablespoons oil add చేసుకొని ఆయిల్ వేడెక్కిన తరువాత పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. One to two tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఒక మూతని వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవటం వల్ల చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందో లేదో చూసుకొని వెనక పక్కకి తిరగేయాలి. రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. మూతని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేపుకోండి. చూసారు కదా, రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఈ విధంగా దోరగా వేపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదో ఒక వైపు కారపొడిని తీసుకుని చల్లుకోవాలి. దానిపైన మళ్ళీ కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి.
అంతే అండి, మన కారం uthappam రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా uthappam ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Thank you.